కాదు కాదు కాదు.
ఒక్కో జాగాలో కవర్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి. దయచేసి ఏమనుకోకండి.
అరే ఇక్కడ
సార్ వాళ్ళు వస్తారు ఇక్కడ.
వీడియో తీస్తాను, ఫోటో
ఫ్రిడ్జ్లో పెట్టించి మధ్యాహ్నం
పెట్టేయండి. అది
ముందుకు రండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ మున్సిపాలిటీ లోపల ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ అలాగే బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ దన్నారం గ్రామానికి దగ్గరలో ఉన్న యజ్ఞ ఒక ప్రైవేట్ పాఠశాల లోపల ఆ పిల్లలతో కలిసి ఈ యొక్క పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ మార్చినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. మున్పెన్నడూ లేని రకంగా హైదరాబాదు ఈరోజు ఒక సింగపూర్ లాగా కనిపిస్తుందంటే అది కేటీఆర్ యొక్క చల్వా, కేటీఆర్ చేసినటువంటి అభివృద్ధి అందుకు కారణం. ఈరోజు వేరే ఎక్కడి నుంచన్నా కొత్తగా వచ్చిన వారు హైదరాబాద్ పట్టణాన్ని చూస్తే ఇది సింగపూర్ హైదరాబాద్ అనే రకంగా ఆలోచన కలిగించే విధంగా హైదరాబాద్ను అభివృద్ధి చెందించిండ్రు. అలాగే దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలను కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. మరి ఆ కేటీఆర్ గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండి ఇంకా భవిష్యత్ లోపల కూడా ఆయన మంచి పదవులు చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, ఆ భగవంతుడు ఆయనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగించాలని.
ఈరోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గంలోని ప్రభుత్వ హాస్పిటల్లో, అదేవిధంగా యజ్ఞ ఫౌండేషన్లో ఈరోజు పండ్ల పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. కేటీఆర్ గారు ఈరోజు తెలంగాణ IT శాఖ మంత్రిగా తన సేవలు IT రంగాన్ని ఈ రాష్ట్రంలో పరుగులెత్తించిన విషయం మనకందరికీ తెలిసిందే. యూత్కి ఐకాన్గా నిలిచిన కేటీఆర్ గారు ఆయన ఆయురారోగ్యాలతో ఈరోజు మళ్ళీ మా పూర్వవైభవంకి రావాలని, అదేవిధంగా మళ్ళీ ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరేయాలని చెప్పి ఆ దేవుడు ఆయనకు అన్ని విధాలుగా ఆశీస్సులు ఉండాలని చెప్పి మా వికారాబాద్ ప్రాంతం నుంచి కోరుకుంటున్నాం.
కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు గోపాల్ గారి, ఇక్కడ ఉన్న నాయకులు సురేష్ గారు, పట్టణ నాయకులు అందరూ కూడా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులతో అందరితోని పాలు పంచుకుంటూ ఇక్కడ పండ్ల కార్యక్రమం, పండ్లు పంపిణీ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరిగింది. కాబట్టి అలాగే దన్నారంలోని యజ్ఞ ఫౌండేషన్లో కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ అన్నప్రసన్నం కూడా జరుగుతుంది. కాబట్టి కేటీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన తెలంగాణ రాష్ట్రానికి ఎంతైనా కూడా అవసరం కాబట్టి ఆయన ఆరోగ్యం కూడా నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
కేటీఆర్ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షుడు ఆనంద్ సార్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, యజ్ఞ ఫౌండేషన్లో ఫుడ్ పెట్టడం, అలాంటి సేవా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఇలాగే కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డేని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మెతుకు ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే జరపడం జరిగింది. అలాగే ఈరోజు యజ్ఞ ఫౌండేషన్ వారి దగ్గర పిల్లలకు భోజనం పెట్టడం జరిగింది. మరియు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా గన్నారం గ్రామంలో యజ్ఞ ఫౌండేషన్లో ఈరోజు పిల్లలకు, రామన్నకు పిల్లలంటే ఎంతో ప్రేమ, దాన్ని ఉద్దేశించుకొని రామన్న బర్త్డే సందర్భంగా ఈరోజు పిల్లలకు లంచ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. రామన్న ఎప్పుడు కూడా ఇలాగే ఆరోగ్యంగా ఉండి ప్రజలకు ఇంకా మున్ముందు ఎంతో మంచి సేవ చేయాలని చెప్పేసి, రాబోయే రోజుల్లో ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా యువత తరపు నుంచి, వికారాబాద్ నియోజక ప్రజల తరపు నుంచి once again happy birthday Ramanna.
గౌరవనీయులు పెద్దలు KTR BRS party working president గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి మొట్టమొదట ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్, పాలు అనేది ఇక్కడ ఇచ్చి, తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని యజ్ఞ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అనాథాశ్రమం లోపల పిల్లలందరికీ కూడా భోజన వసతి కల్పించడం. మరి కేటీఆర్ గారు భావి భవిష్యత్తు లోపల కాబోయే ముఖ్యమంత్రి. మరి ఆయన యొక్క పుట్టినరోజును నిరాడంబరంగా సేవా కార్యక్రమాలు చేయాలని మా యొక్క పార్టీ నిర్ణయించింది కాబట్టి ఇవాళ అన్నీ కూడా సేవా కార్యక్రమాల్లో ఉన్నాం. మరి ముందు కూడా, ఇక ముందు కూడా ఎప్పుడైనా కూడా ఆయన బర్త్డే కార్యక్రమాలు ఎప్పుడైనా కూడా ఇదే విధంగా అందరికీ ఆదర్శంగా ఉండేటట్లుగా చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చినాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి వచ్చినటువంటి మా కార్యకర్తలకు, యజ్ఞ ఫౌండేషన్ యొక్క స్టాఫ్కు, పిల్లలకు అందరికీ కూడా మరొకసారి కేటీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.